ఇప్పటి వరకు మేము మీటింగ్స్ అవి మేము చాలా విలేజ్ల్లో, గ్రామాలలో, ట్రైబల్ ఏరియాలో చేసాము. శివల్ గారు ఫర్ the first time అనుకుంటా స్కూల్ పిల్లలతో స్కూల్లో కలిసి మన మీటింగ్ ఏర్పాటు చేయడం.
అంటే ఎక్స్ క్రిస్టియన్ ఛానల్లో ఇది ఫస్ట్ టైం స్కూల్ పిల్లలతోటి.
అవును, so for the first time అంటే సారు మన వీడియోస్ అన్ని చూస్తూ ఇక్కడ ఉన్న పిల్లల్ని కూడా అవేర్నెస్ చేయమని చెప్పేసి మనల్ని హైదరాబాద్ నుంచి పిలిపించారు. సార్ చెప్పండి సార్, మీ మాటలు, మీరు ex christian ఛానల్ వీడియోస్ ఎప్పటి నుంచి చూస్తున్నారు సార్?
నేను ఒక ఫ్యూ మంత్స్ నుంచి చూస్తున్నానండి.
ఓకే, ఎలా అనిపిస్తుంది కార్యక్రమాలన్నీ?
I'm అన్నీ బాగున్నాయండి.
Okay sir.
And నేను కూడా చిన్నప్పుడు క్రిస్టియన్ స్కూల్లో చదివాను, బైబిల్ చదివాను. నాకు చాలా క్వశ్చన్స్ ఉంటే ఎవరు జవాబులు ఇవ్వ- ఇవ్వలేదు.
ఓకే
ఓకే
అలాంటిది నేను మీరు సేమ్ క్వశ్చన్స్ రైజ్ చేస్తున్నారు, మీకు జవాబులు లేక అండ్ వ్యతిరేకం అనేది రావడం అనేది it was surprising, ఎవరు జవాబు ఇవ్వకుండాను.
okay
ప్రవీణ్ గారు హాయ్ అండి.
hi hi.
So ఇప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళబోతున్నారు కదా, వాళ్ళకి ఏ విధంగా మోటివేట్ చేయబోతున్నారు?
ఇప్పటి నుంచి మనం మాట్లాడే ప్రతి మాట, మనం తీసుకున్న ప్రతి నిర్ణయము చిన్న పిల్లలనే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ఆలోచింపచేయాలి. ఇప్పుడు అన్నదమ్ములు ఎవరైనా పరిచయం ఉన్నా పరిచయం కాకపోయినా మా చెల్లి, మా అక్క, మా అన్న అని చెప్పేసి ఇలా మనలో మనం కలుపుకునే భావన మన భారతదేశంలో ఉంది. ఇది మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం లే. మన బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అంటే ఇది పెద్ద ఆశ్చర్యం లేదు. కానీ ఇది ఈ అమెరికా వాళ్ళకు అది వాళ్ళకు ఫస్ట్ కొత్తగా అనిపించింది. అంటే అప్పుడు వాళ్ళకి ఏంది, అరే మీరు పాపులు, గొర్రెలు, వాళ్ళ లాంగ్వేజ్లో పిలుచుకునే వాళ్ళు. చెప్పండి నాతో పాటు, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. అంటే ఏంటంటే మనల్ని నవమాసాలు మోసి కని పెంచింది ఎవరు? మనకు అడుగు జాడలు అవసరమైంది ఎవరు? మీకు విద్య నేర్పించింది ఎవరు? ఆ తర్వాత దేవుడు. తల్లి తండ్రి గురువు ఎవరన్నా కానీ నాలుగో స్థానం ఇవ్వాలి. భవ్యశ్రీ అనే పాప ప్రార్థన చేస్తే ఆ రోగం నయమైపోతుందని చెప్పి నలభై రోజుల పాటు ఉపవాస ప్రార్థన అంటూ ప్రాణాలు కోల్పోయారు. అంటే వాళ్ళ తల్లిదండ్రులు సరిగ్గా చెప్పకపోవడం వల్ల. అది నెల్లూరులో జరిగింది. ఇది బయటపడింది. ఇటువంటి బయటపడినవి ఎన్నో ఉన్నాయి. కాబట్టి ప్రార్థన ద్వారా రోగాలు తగ్గుతాయా? సాధ్యమవుతుందా?
అందరూ ఒకసారి నాతో పాటు గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరు తెలుసుకోవాలి ఖచ్చితంగా. భగవద్గీత చదువుతారు అందరూ? లేదు, మనకి హ్యాబిట్ లేదు. భగవద్గీత మన ఇంట్లో మన పేరెంట్స్ చదివియరు. బట్ ఏంటంటే మీరు బయటికి వెళ్తే ఒక at least two three thousand spend చేస్తారా బయట? అవునా? ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టుకొని అందరూ భగవద్గీత కొనండి, భగవద్గీతలో ఉన్న శ్లోకాలు చదవండి.
అండ్ ఇవన్నీ కూడా నాకు మళ్ళీ ఇంపార్టెంట్ కాదు, ఇవి సెకండరీ. ప్రైమరీ ఇద్దరు చెప్పారు, నేను డే వన్ నుంచి చెప్తున్నాను. ఇంట్లో తల్లి గారిని తండ్రి గారిని గౌరవించాలి, స్కూల్లో టీచర్కి ఎదురు చెప్పడానికి వీల్లేదు.
సో కద్రి గ్రామంలో ఉన్న శారదా హై స్కూల్కి అయితే రావడం జరిగింది మేము. సో చూసారు కదా ప్రవీణ్ గారు ఇచ్చిన స్పీచ్, నేను కూడా చిన్నగా మోటివేట్ చేయడం జరిగింది పిల్లలకి. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ డివోషనల్ కంటెంట్ చెప్పలేం కాబట్టి మాతో అయినంత వరకు కొంచెం కొంచెం వాళ్ళకి మోటివేట్ చేయడానికి ట్రై చేసాము. ఒక మంచి మార్గంలో నడుచుకోవడానికి ఏమంటారు కొన్ని పాయింట్స్ చెప్పామన్నమాట. సో ఇంకా ఇట్లాంటి గ్రామాల్లోకి వెళ్తాం, అంటే వేరే వేరే గ్రామంలో కూడా స్కూల్స్కి కూడా మాకు ఇన్విటేషన్స్ వస్తున్నాయి, అలా కూడా వెళ్తాము. ప్రవీణ్ గారు ఏమంటారు, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ మీది?
తప్పకుండా. నాకైతే చాలా బాగుంది. ఫస్ట్ టైం కదా మనం స్కూల్ పిల్లలతో చెప్పేటప్పుడు. నేను నేనైతే జై శ్రీరామ్ అని కూడా అనలేదు, ఆలోచించాను. అక్కడ ఎక్కువగా ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారు, క్రిస్టియన్స్ వాళ్ళు ఉన్నారు, హిందూస్ కూడా ఉన్నారు. కాకపోతే నువ్వు ధైర్యం చేసి జై శ్రీరామ్ అనిపించావు పిల్లల చేత.
ఆహా, నేను జై శ్రీరామ్ ఎందుకనంటే స్కూల్.
మీరు అడగండి, మీ పాస్టర్ క్వాలిఫికేషన్ ఎవరికి ఏమి ఉండదు. నేను మొన్న ట్రీ మీడియా ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చా, ఎక్కడ మీరు బైబిల్ ట్రైనింగ్ తీసుకున్నారు, మీరు ఏదో ఒక డినామినేషన్లో చెందిన వాళ్ళు ఆ సర్టిఫికేట్ తీసుకురండి అంటే ఒక్కడు ఈ నూట అరవై మందిలో ఒక్కడు కూడా సర్టిఫికేట్ తీసుకురాలా. ఇప్పుడు ఎవరితో పడితే వాళ్ళతో కూర్చొని డిబేట్ చేసి, ఒక డిబేట్ అంటే ఒక రోజున వారితో కూర్చొని టైం స్పెండ్ చేసి ఈ కెమెరా లైట్స్ ఇవన్నీ అరేంజ్ చేసుకొని మీడియా వాళ్ళకైనా నాకైనా కానీ కొంత టైం స్పెండ్ చేస్తున్నాం, డబ్బులు స్పెండ్ చేస్తున్నాము, ప్రిపరేషన్ ఉంటుంది కదా. ఇంత ప్రిపరేషన్ చేసి ఎవరితో పడితే వాళ్ళతో కూర్చొని డిబేట్ చేసి అది నేను సోషల్ మీడియాలో పెట్టుకోలేను కదా. పోనీ ఒక్కడికి కూడా క్రిస్టియన్ సర్టిఫికేట్ లేదు, ఒక్కడికి కూడా ఏం లేదు. దీని మూలం ఎక్కడుంది అంటే, ఈ మూలం ఎక్కడి నుంచి వస్తుందంటే, దీని వెనక ఉండేది ఏంటంటే అసలు హిందువులే తప్పు. ఎక్కడ తప్పు జరుగుతుందంటే ఏ మతమైనా ఏ దేవుడైనా అన్ని మతాలు ఒకటైన భావన ఉంది కదా, ఆ భావననే ప్రమాదకరం. ఏంటంటే ఇప్పుడు హిందుత్వం మీద ఎన్ని రకాల దాడులు జరుగుతున్నాయి అంటే క్రైస్తవ మత మార్పిడి, ముస్లిం మత మార్పిడి, నాస్తికులు అని చెప్తూ కొన్ని రకాలుగా ఒక బ్యాచ్ తయారైంది. వాడు బైరి నరేష్ అంట, వాడు కేవలం హిందువుల ఆరాధన పద్ధతిని మీద అవమానిస్తూ మాట్లాడుతున్నాడు. ఈ నాస్తికులు ఒకరు. తర్వాత బ్రహ్మకుమారి సంస్థల గురించి మీకు తెలుసు కదా, ఆ బ్రహ్మకుమారి సంస్థ ఏమో హిందువులు అంటారు, శివుడు దేవుడు అంటారు, రాముడు కానీ బొట్టు పెట్టుకోరు, ఆ భార్య భర్తలు అన్నా చెల్లెలు అంటూ ఇలాంటి రిలేషన్స్ మీరు చచ్చిపోతే మీకు స్వర్ణలోకం వస్తుందని చెప్తూ ఇలా అంటే ఇది కూడా పుట్టింది పాకిస్తాన్లో పుట్టింది. ఈ బ్రహ్మకుమారి సంస్థ పాకిస్తాన్లో పుట్టింది. ఈ బ్రహ్మకుమారి సంస్థలు అంటే బ్రహ్మకుమారి సంస్థ, ఇస్లాము, క్రిస్టియన్, ఈ నాస్తికులు, వీళ్ళకంటే ప్రమాదకరం ఎవరంటే హిందువులలో ఉన్న సెక్యులరే ప్రమాదం. వీళ్ళెవ్వరు ప్రమాదకరం కాదు, క్రిస్టియన్స్ కాదు. వాళ్ళు ఏం చేయాలో క్లారిటీగా ఉంది, ముస్లిమ్స్ వాళ్ళు ఏం చేయాలో క్లారిటీగా ఉంది, ఈ ఈ నాస్తికులు కూడా క్లారిటీ ఉంది, ఈ బ్రహ్మకుమారి. కానీ ఎవరైనా ఒకటే, ఏ దేవుడైనా ఒకటే అని అనుకున్న వాడి ఎందుకంటే అనంతపురం ప్రాంతంలో గుత్తి, గుంతకల్లు, కదిరి ఆ చుట్టుపక్కల చాలా చోట్ల కన్వర్జెన్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ గ్రామం మొత్తంలో ఎన్ని చర్చిలు ఉన్నాయి, ఈ చర్చిలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఆ చుట్టుపక్కల ప్రతి ప్రాంతంలోకి మన పుస్తకం వెళ్ళాలి. మనం వెళ్ళి మన యొక్క ఐడియా భావాలో చెప్పాలి. నాకు మీరు మీరు నాకు కొంచెం నెక్స్ట్ టైం వచ్చి కార్యకర్తల ద్వారా వెళ్దాం. ఈ ఆరు ఏడు మనం ఒక ఆదివారం పూట స్కెచ్ చేస్తాం అనుకో, వెళ్తున్న వాళ్ళకి చర్చికి వెళ్తున్నాం కదా వెళ్ళండి, కానీ మన పుస్తకం ఏదో తీసుకొని ఇవ్వండి అని చెప్తారు.
నమస్కారం అండి అందరికీ, జై శ్రీరామ్. నేను మీ శివాలి. సో మేము విజయనగరంలో ప్రోగ్రామ్స్ చేస్తున్న టైంలో మాకు ఒక చిన్న వార్త అందింది. ఆ వార్త ప్రవీణ్ గారు ex christian ఛానల్ త్రూ మనందరికీ కూడా తెలియజేశారు భవ్యశ్రీ గురించి. ఒక చిన్నారి, ఎనిమిదేళ్ళ చిన్నారి బ్రెయిన్ ట్యూమర్తో సఫర్ అవుతుంటే హాస్పిటల్లో చేర్చక పాస్టర్ దగ్గర తీసుకుపోయి నలభై రోజులు ఉపవాసం పెట్టి మరీ చంపేసినట్టు అయింది కదా అమ్మాయి పరిస్థితి. సో ఎలాగో ఇలాంటి ఇలాంటి ఇన్సిడెంట్స్ మాకు చాలా, అంటే ఈ ఒక్క ఇన్సిడెంట్ అనే కాదు, మేము విలేజెస్లో చేసిన ప్రోగ్రామ్స్ ద్వారా మాకు చాలా ఇట్లాంటి భవ్యశ్రీయే కాదు, ఇలాంటి చాలా ఇన్సిడెంట్స్ కూడా మేము వింటున్నాము. సో ఇవన్నీ మేము వినడమే కాకుండా మీకు కూడా తెలియాలి అంటే మేము చెప్పడమే కాదు, అంటే ఒక మీరు బాగా చూసే మూవీస్ లేదా షార్ట్ ఫిలిమ్స్, అవునా? సో ప్రవీణ్ గారు కూడా మేము డిస్కస్ చేసే టైంలో ఏమనుకున్నామంటే, ఎందుకు ఈ భవ్యశ్రీ స్టోరీ మీదే మనం షార్ట్ ఫిలిం తీయకూడదు, ఎందుకు ఇది సొసైటీలోకి వెళ్ళకూడదు, ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఎందుకు అవేర్నెస్ క్రియేట్ చేయకూడదు అన్న ఒక థాట్తో ఆయన ముందుకొచ్చారు. సో అదే థాట్తో మేము టీం అందరం కలిసి కూడా మేము ఒకటే నిర్ణయించుకున్నాము, ఖచ్చితంగా ఈ స్టోరీ మీద మనము షార్ట్ ఫిలిం తీద్దాము, జనాల మధ్యలోకి అవేర్నెస్ అన్నది ఫస్ట్ స్ప్రెడ్ చేద్దాం ఈ షార్ట్ ఫిలిం త్రూ అనేసి మేము డిసైడ్ అయ్యామని.
ఇప్పుడు ఈ షార్ట్ ఫిలిం అనేది ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా బెస్ట్ అవుట్పుట్ సమాజానికిలో తీసుకురావాలి అంటే సమాజంలో చైతన్యపరచడానికి ఒక అడుగు ముందుకు రావాలంటే ప్రతి ఒక్కరు కూడా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు తోచినంత సపోర్ట్ అనేది చేయండి, ఆర్థికంగా కానీ ఆర్థికంగా కానీ, ఓకేనా? ఇలా సపోర్ట్ చేసి సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. And thank you so much.